Gruhabalam అంశానికి స్వాగతం. మీరు మీ యొక్క పూజా మందిరంలో ఒక కుంకపు భరిణలో గోమతి చక్రం అని చెప్పేసి దొరుకుతుంది. ఆ గోమతి చక్రాన్ని కుంకుమ భరిణలో ఉంచి దానికి మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టిన భరిణను కదిలించకుండా మీ పూజా మందిరంలో ఉంచి చూడండి. దానికి పూజాది కార్యక్రమాలు అనేటువంటివి ఏమీ చేయనవసరము లేదు. కారణం, ఆ గోమతి చక్రంలో సింధూర తత్వం లేక కుంకుమ తత్వం మిళితమై ఉండి అది నిక్షిప్తయుక్తమైనటువంటి అదృష్ట ఫలాన్ని మనకు అనుక్షణం కూడా ప్రసాదించటానికి కలిగి ఉన్న అద్భుత తత్వం. అందుచేత ఆ గోమతి చక్రాన్ని ఆ యొక్క కుంకుమలో అది అలా ఉంచి చూడండి. మీ ఇంట్లో పరిష్కారం కాని సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పరిష్కారం కావటానికి ఆస్కారం ఉంది. రుణగ్రస్తతతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ ప్రక్రియ చేయండి. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి రాలేదా? అయితే ఈ పని చేయండి. మీ ఇంట్లో వారి మధ్య విభేదాభిప్రాయాలు ఉన్నాయా మానసికంగా? అయితే ఇప్పుడు చెప్పిన ప్రక్రియ చేయండి. కొన్నాళ్లకు సత్వర అదృష్ట ఫలం దక్కి తీరుతుంది అనేటువంటి విషయాన్ని వాస్తుశాస్త్రరీత్యా ఇక్కడ గ్రహించాలి. ఈ గోమతి చక్రాలు ఎక్కడ దొరుకుతాయండి, ఏంటండి మాకు అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరు భావించాల్సిన పని లేదు. పూజా సామాగ్రి దొరికేటువంటి షాపుల్లో అడగండి, తప్పనిసరిగా దొరుకుతాయి. భాగ్యోదయం కావాలి, ప్రతి వాళ్ళు కూడాను కోరుకునేది భాగ్యోదయమే కదండి. ఈ భాగ్యోదయం ఎందుచేత? ధనమూలం ఇదం జగత్ కాబట్టి. అందుచేత గోమతి చక్రాలు మూడు తీసుకోండి. ఈ గోమతి చక్రాల్ని పొడి చేసి మీ ఇంట బయట అలా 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 వెదజల్లితే మీకు కలిగేటువంటి ఆర్థిక పరమైనటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరమైన కష్టాలు తొలగించుకోవటానికి భాగ్యోదయ మార్గం ఏమిటి? గోమతి చక్రాల పొడిని మీ ఇంటి ముందు అలా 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 వెదజల్లండి. బుధవారం ఈరోజు. అయితే ఈ బుధవారం నాడు ఎటువంటి కార్యక్రమాలు గృహ సంబంధరీత్యా చేస్తే కలిసి వస్తుంది అనే విషయాన్ని ఆలోచిద్దాం. బుధవారం రోజున బంగారం కొనుక్కోవటం చాలా మంచిది. మీరు ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నారనుకోండి, అది బుధవారంగా చూసుకోండి, చాలా మంచిది. బుధవారం బంగారం కొంటే మరింతగా పెరగటానికి ఆస్కారం ఉంది. అంటే పెరగటం అంటే ఇంకా ఇంకా చేయించుకోవాలనే తపన పెరిగి దానికి సంబంధించినటువంటి పొదుపు లక్షణాలతో జాగ్రత్త పడవచ్చు. బంగారం నగలు చేయించటం, అలాగే వాహనాలు, విద్యలో కొత్త విద్య నేర్చుకోవాలి అనేటువంటి తపన మీలో గనక కలిగినట్లయితే ఆ విద్య నేర్చుకోవటానికి విషయాత్మకమైనటువంటి చర్యరీత్యా బుధవారం. అలాగే సమస్యలు లేకుండా రాజీలు పడదాం, ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పేసి మీరు భావించినప్పుడు రాజీలు పడటం, వివాహ సంబంధమైనటువంటి విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలు, క్రయ విక్రయాదులకు సంబంధించినటువంటి విషయాలు, రత్నాభరణ ధారణ క్రియలు, దస్తావేజులు రాయించుకోవటం, అంటే ఏదైనా రిజిస్ట్రేషన్ వ్యవహారాలు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా బుధవారం నాడు నిర్ణయించుకోవటం చాలా మంచిది. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడం, యుక్తిగా కార్యాలు నిర్వహించడం, చిత్ర పరిశ్రమ, శిల్పం, గణిత శాస్త్ర, వ్యాకరణాది విద్యలను అభ్యసించాలి అని చెప్పేసి అనుకోవటం, ఏదో వీడియో షూటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నాడు మా అబ్బాయి అని చెప్పేసి మీరు భావిస్తే బుధవారం నాడు ఆ వీడియో షూటింగ్ నేర్పే వాడి దగ్గరికి వెళ్ళి అడగటం, అలా ఇవన్నీ కూడాను బుధవారం నాడు నేర్చుకోవటం సర్వశ్రేయోదాయకమైనటువంటి విశేషాంశాలుగా చెప్పారు. అలాగే నేను తోటలేద్దాం అనుకుంటున్నానండి ఏడు బాగా అన్నప్పుడు మీరు బుధవారంగా వేయండి. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి ఇలాంటివి తోటలు పెంచటం అనేటువంటివి బుధవారం నాడు ప్రారంభిస్తే చాలా మంచిది. ఆ చెట్లు కూడాను బాగా ఏపుగా పెరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇళ్లల్లో కూడా చెట్లండి బుధవారం నాడు చక్కగా నాటేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోండి. అలాగే పైర్లు వేయటంలో కూడా రైతులు ఈ పెసలు ఇలాంటివి బుధవారం నాడు పైర్లు వేస్తే చాలా మంచిది.